Srimatre నమః. అందరికీ లలితా నవరాత్రి శుభాకాంక్షలు. అందరూ లలితా నవరాత్రులు చేసుకుంటున్నారా? అయితే ఈ లలితా నవరాత్రుల్లో అమ్మవారు మా ఇంటికి పుస్తక రూపంలో వచ్చారు, లలితా అమ్మవారు. అదేంటంటే, నేను ఎప్పుడూ ఒకటి చెప్తూ ఉంటాను కదా, అమ్మవారికి మరింత దగ్గర అవ్వాలి అంటే మొదట చూపే మార్గం ఏంటంటే లలితా సహస్రనామం. లలితా సహస్రనామం ద్వారానే మనం అమ్మవారికి మరింత దగ్గర అవ్వచ్చు. అలాగా ఈ నా కొన్ని సంవత్సరాల అమ్మ ప్రయాణంలో నేను లలితా సహస్రనామం ద్వారానే అమ్మకి దగ్గరే అని నేను అనుకుంటున్నాను. అయితే ఇప్పుడు మనకి ఆల్రెడీ నేను చెప్పడం జరిగింది కదా, ఒక కొన్ని నెలల క్రితం Sri Ram Samruddi వాళ్ళు లలిత లలితా సహస్రనామాన్ని పుస్తక రూపంలో, అంటే ఒక పదాన్ని ఇంకో పదాన్ని విడమర్చి ఏ పదం తర్వాత ఏ పదం చదవాలి అనే విధంగా శ్లోకాన్ని తప్పులు లేకుండా వాళ్ళు ప్రచురించారు. ఆ పుస్తకాన్ని నేను ప్రమోట్ చేయడం కూడా జరిగింది కొన్ని నెలల క్రితం. చాలామంది తీసుకున్నారు, అలా చక్కగా శ్రద్ధగా నేర్చుకుంటున్నారు. అయితే ఇప్పుడు లలిత సహస్రనామాన్ని లేఖన రూపంలో, అంటే పుస్తకము లేఖన రూపంలో మనం లలితా సహస్రనామాన్ని త్వరగా నేర్చుకోవచ్చు. ఎలా అంటే లలితా సహస్రనామాన్ని రాసుకుంటూ ఒక పదం తర్వాత ఒకటి రాసుకుంటూ అమ్మ కృపతో ఒత్తులు చక్కగా మనం ఏది ఇంత చిన్న పొల్లు పోకుండా కూడా మనం చక్కగా రాసుకుంటూ, ఏదైనా మనం రాస్తేనే మనకి మనకి మనసులోకి వెళ్తుంది, మన బ్రెయిన్లోకి బాగా వెళ్తుంది అనమాట. అంటే మీకు ముందు ముందు రాసే కొద్దీ ఎలా అంటే ముందు ముందు ఇంకా మీకు ఏ పదం తర్వాత ఏ పదం అనేది కంఠస్థం కూడా వచ్చే అవకాశాలు చాలా ఎక్కువ. అందుకని Sri Ram Samruddi వాళ్ళు ఈ విధంగా లలితా సహస్రనామం అసలు రాని వాళ్ళకి, వచ్చి ప్రాక్టీస్ చేసే వాళ్ళకి, ఇష్టం మీద లలిత అమ్మవారికి దగ్గరయ్యి రోజు రామనామంలాగా రాసుకునే వాళ్ళకి అన్ని రకాలుగా ఉపయోగపడే విధంగా శ్రీ లలితా సహస్రనామ లేఖన పుస్తకాన్ని విడుదల చేశారండి. ప్రస్తుత పరిస్థితుల్లో తెలుగు రాయడం చదవడం చాలా తగ్గిపోతుంది కదా. అలాంటప్పుడు మనకి నేర్చుకోవాలన్నా రాయాలన్నా చాలా కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు ఇప్పుడున్న జనరేషన్స్ నేర్చుకోవాలనుకునే వాళ్ళు. అదే పైన వాళ్ళు మనకి ఇచ్చిన విధంగా మనం యాజ్ it is అలాగే రాసుకుంటూ వెళ్తే మనకి చక్కగా లలిత సహస్రనామం పొ పొల్లు పోకుండా చక్కగా వస్తుంది. లలిత సహస్రనామము మనం రాసేటప్పుడు ఐదు సార్లు శ్లోకాన్ని ఐదు సార్లు రాసుకుంటూ మనం చదువుకుంటూ రాస్తే మనకి మనసులో గుర్తుండిపోతుంది, కంఠస్థం వస్తుంది. మనం మనసులో సంకల్పం చెప్పుకోవాలి అమ్మ మీద నమ్మకంతో, అమ్మ మాకు ఈ లలిత సహస్రనామం నేర్చుకోవాలని బాగా ఉంది, దోషాలు లేకుండా నువ్వే దగ్గరుండి నేర్పించు తల్లి అని ఒక సంకల్పం చెప్పుకొని ఆవిడ ముందు కూర్చొని శ్రద్ధ భక్తి విశ్వాసం ఉంచి చక్కగా నియమాలు, దీనికి నియమాలంటూ ఏం లేవు, కాకపోతే రాసినంతసేపు శుభ్రంగా ఉండి మంచి విశ్వాసంతో రాయండి. అది ఈ బుక్కు తీసుకొని మీరే చక్కగా భద్రపరచుకోండి. మీరు మళ్ళీ మళ్ళీ రాయాలి రాయాలి అనుకుంటే పెన్సిల్తో రాయండి, మళ్ళీ రబ్ చేసుకొని మళ్ళీ ప్రాక్టీస్ చేసుకోవచ్చు. లేదు మాకు వచ్చు, మాకు అమ్మవారి దయ మాకు కావాలి అనుకునే వాళ్ళు పెన్నుతో అయినా రాసుకోండి. చక్కగా అమ్మవారి అమ్మవారికి దగ్గర అవ్వడంలో, అమ్మవారిని నమ్మి దగ్గర అవ్వడంలో లలితా సహస్రనామాలు వెయ్యి నామాల రూపంలో అమ్మ మన ఇంటికి రావడం అంటే అది సాధారణమైన విషయం కాదండి. అమ్మని నమ్మకంతో చూస్తే అమ్మలా ఉంటుంది. బొమ్మే కదా అని ఆలోచిస్తే మీరు ఆ బొమ్మ దగ్గరే ఆగిపోతారు. ఒక అడుగు ముందుకు వేసి మేము ఏ దోషాలు లేకుండా నేర్చుకుంటామని మీరు తప్పకుండా ఈ లలితా సహస్రనామ లేఖన పుస్తకాన్ని ఒకసారి చూడండి. మీకు ఎవరికన్నా ఈ పుస్తకం కావాలనుకుంటే నేను స్క్రీన్ మీద నెంబర్ ఇస్తాను, వాళ్ళకి మెసేజ్ కానీ ఫోన్ కానీ చేయండి. అమ్మవారికి పుస్తక రూపంలో ఈ లలితా సహస్రనామాల లేఖనం ద్వారా అమ్మవారికి మరింత దగ్గర అవ్వండి. శ్రీమాత్రే నమః. మీ Soundarya lahari Srimaatha. అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్లే.